నమస్కారం అండి. మనం ఇప్పుడు సిఎన్ చంద్రశేఖర్ గారు రాసిన స్వాతి ముత్యం అనే కథను విందామా? మా నాన్నగారు కనిపించడం లేదు. శిరీష మాట విని ఎక్కడికి వెళ్ళారు అని ఆశ్చర్యంతో అడిగాడు వెంకట్. ఆ విషయం తెలిస్తే మీ దగ్గరికి ఎందుకు వస్తాను? నేను అక్కడికే వెళ్ళి ఆయన ఇంటికి పిలుచుకుని వచ్చేదాన్నిగా అంది అతన్ని విసుగ్గా చూస్తూ. సారీ, నేను ఇప్పుడే బయలుదేరి వెళ్ళి చూస్తాను. శిరీష మేడ దిగి కిందకొచ్చి సిటౌట్లో కూర్చుంది. పది నిమిషాలైనా వెంకట్ కిందికి దిగి రాకపోయేసరికి విసురుగా మేడ మీదకి వెళ్ళింది. అతను తన పోలియో కాలికి షూస్ వేసుకుంటున్నాడు. ఆమె వెంటనే మేడ దిగి వచ్చేసింది. మరో ఐదు నిమిషాల తర్వాత వెంకట్ వచ్చాడు. ఎలా వెళ్తారు అడిగింది అతన్ని. నా మోపెడ్డుందిగా అంటూ గేటు వైపు నడవసాగాడు. ఆమె అతని నడకనే చూస్తూ ఉండిపోయింది. షూస్ వేసుకున్నా ఓ వైపుకు వంగి నడుస్తున్నాడు అతను. ఆమెకు అతన్ని మొదటిసారి చూసిన సంఘటన గుర్తుకొచ్చింది. ఊరికి వెళ్ళిన తను ఇంటికి రాగానే మేడ మీద పోర్షన్లో ఓ లెక్చరర్ అద్దెకు దిగాడని, అతను చాలా మంచివాడని తల్లి చెప్పింది. అతను తన కలల్లోని రాకుమారుడిలా ఉంటాడని ఊహిస్తూ మేడపైకి వెళ్ళింది శిరీష. అక్కడ తన కాలికి షూస్ వేసుకుంటున్న వెంకట్ కనిపించాడు. తను చాలా నిరుత్సాహపడింది. అతను గొప్ప అందగాడు కాదు, చాలా సాధారణంగా ఉన్నాడు, పైగా పోలియో కాలు. తర్వాత మాటల్లో అతను పార్ట్ టైం లెక్చరర్ అని తెలిసింది. అప్పటినుంచి అతనంటే ఆసక్తి పోయింది. అయితే అవసర సమయాల్లో అతని సహాయం కోరడం తప్పనిసరి అవుతుంది. అంతలో ఆమె ఆలోచనలు తండ్రి వైపు మళ్ళాయి. అసలే మతిస్థిమితం లేని మనిషి, దారి తప్పితే ఇల్లు తెలుసుకోలేడు. ఇదివరకు రెండుసార్లు ఇలాగే బయటకు వెళ్ళిపోతే వెంకట్ వెళ్ళి వెతికి ఇంటికి పిలుచుకుని వచ్చాడు. ఈసారి కూడా ఆయన త్వరగా దొరికితే బాగుండు. తల్లి గుడికి పోతూ తండ్రి గురించి ఎన్నో జాగ్రత్తలు చెప్పి వెళ్ళింది. తను జాగ్రత్తగానే ఉంది. రెండు నిమిషాలు బాత్రూంకి వెళ్ళొచ్చేసరికి మనిషి మాయమైపోయాడు అనుకుంది. అరగంట తర్వాత తల్లి శారదొచ్చింది. గంట తర్వాత వెంకటొచ్చాడు ఒంటరిగా. ఆయన కనబడలేదా? తల్లి కూతుళ్ళు ఆతృతగా అడిగారు అతన్ని. లేదు, ఊరంతా వెతికాను. షాపుల్లో, హోటళ్లల్లో, గుళ్ళల్లో అన్ని చోట్ల చూశాను. శివానందం గారు కనబడలేదు. వెంటనే శారద బావురుమంది. అరే ఏమైంది ఇప్పుడు? ఊరుకోండి, ఆయన్ను ఇంటికి తీసుకొచ్చే బాధ్యత నాది, సరేనా? ముందు ఇంట్లోకి పదండి అన్నాడు వెంకట్. ఇంట్లోకి వచ్చాక మీ స్నేహితులకు బంధువులకు ఫోన్ చేశారా? వీళ్లల్లో ఎవరో ఒకరింటికి ఆయన వెళ్ళుండొచ్చు కదా అన్నాడు వెంకట్ శిరీషతో. ఒకరిద్దరికి చేశాను, ఆయన రాలేదన్నారు.
అందరికీ చెయ్యండి, మన ప్రయత్నలోపం ఉండకూడదు కదా. నేను ఈ లోపల ఇంకో రౌండ్ ఎత్తుకొస్తాను. రెండు రోజులైనా శివానందం తిరిగి రాలేదు. శారద ఏడుస్తూనే ఉంది. శిరీష, వెంకట్టు ఆమెకు ధైర్యం చెబుతున్నారు. ఓ రోజు వెంకట్ శారదతో, శివానందం గారి గురించి పేపర్లో ప్రకటన ఇద్దామని అనుకుంటున్నాను, మీకు సమ్మతమైతే ఆయన ఫోటోలు కొన్ని ఇవ్వండి అన్నాడు. మంచి ఆలోచన ఇది, ఫోటోలు తెస్తాను కూర్చోబాబు అంటూ శారద ఇంట్లోకి వెళ్ళింది. మనం తమిళనాడుకు దగ్గరలో ఉన్నాం కాబట్టి తమిళ పేపర్లకు కూడా ఇద్దాం. ఆయన్ను చూసిన వాళ్ళు కాంటాక్ట్ చేయడానికి నా సెల్ నెంబర్ ఇస్తాను అన్నాడు వెంకట్ అక్కడే కూర్చున్న శిరీషతో. ఎంతవుతుంది వీటికి అడిగింది శిరీష. నాకు తెలీదు, మీ నాన్నగారు ఇంటికొచ్చాక లెక్క చెబుతాను, అప్పుడిద్దురుగాని అన్నాడు వెంకట్ నవ్వుతూ. అక్కర్లేదు, వెయ్యి రూపాయలు ఇస్తాను, లెక్కల తర్వాత చూద్దాం అంటూ లోపలికెళ్ళి డబ్బులు తెచ్చి అతని చేతికిచ్చింది. అతను ముభావంగా అందుకున్నాడు. శారద అందించిన ఫోటోలు కూడా తీసుకుని వెళ్ళిపోయాడు. మరో నాలుగు రోజులు గడిచిపోయాయి శివానందం ఆచూకీ తెలియకుండానే. ఆ రోజు రాత్రి పన్నెండు గంటలకు తలుపు తట్టిన శబ్దమైతే టీవీ చూస్తున్న శిరీష ఉలిక్కిపడింది. భయం భయంగా కిటికీ తలుపు తీసి చూస్తే వెంకట్ కనిపించాడు. ఏం కావాలన్నట్టు అతని వైపు చూసింది. తలుపు తెరవండి, మీకో విషయం చెప్పాలి అన్నాడు నవ్వుతూ. పిచ్చి వేషాలు మాని విషయం చెప్పండి అంది కటువుగా. మీ నాన్నగారు వచ్చారు, ఇంట్లోకి తీసుకెళ్ళండి అనేసి మేడ మెట్లెక్కి తన పోర్షన్లోకి వెళ్ళిపోయాడు వెంకట్. తల్లిని లేపి తర్వాత తలుపు తెరిచిన శిరీషకు ఎదురుగా తండ్రి కనిపించాడు. ఎక్కడ దొరికారాయన? మరుసటి రోజు వెంకట్ని అడిగింది శారద. చెన్నైలో. నిన్న సాయంత్రం కాలేజీలో ఉన్నప్పుడు నాకు ఫోన్ వచ్చింది, వెంటనే బయలుదేరి వెళ్ళాను. వాళ్ళకేమైనా నగదు బహుమతి ఇచ్చావా? ఇవ్వబోయాను, కానీ వాళ్ళు తీసుకోలేదు. ప్రపంచంలో నీలాంటి మంచివాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారన్నమాట. అవును, నిన్న రాత్రి శిరీష నిన్నేమైనా అన్నదా? మీకెందుకు ఆ అనుమానం వచ్చింది? ఇంటి బయట నువ్వు కనపడలేదు కాబట్టి. మిమ్మల్ని సర్ప్రైజ్ చేద్దామని ప్లాన్ వేశాను, అది బెడిసి కొట్టింది అంతే. ఇంతకు ఏమంది? ఏమనలేదు. నువ్వు చెప్పకపోయినా నేను ఊహించగలను. దాని మాటల్ని మనసుకు తీసుకోవద్దు, దానికి నోటి దురుసు ఎక్కువ.
నేను ఆ విషయాన్ని నిన్నే మర్చిపోయాను. పైగా ఆవిడ ఆ సమయంలో తలుపు తీయకపోవటాన్ని నేను నూటికి నూరు పాళ్ళు సమర్థిస్తాను. అతన్ని చూస్తుంటే శారదకెంతో ముచ్చటేసింది. ఇతనికి కోపాలు ఇగోలు లేవా? శిరీష దురుసుగా మాట్లాడినా ఎంత హాయిగా నవ్వుతున్నాడు. అదే ఇంకొకడైతే ఇంత సహాయం చేసిన నన్నే అవమానిస్తారా అని ముఖం చూడకుండా వెళ్ళిపోయేవాడు అనుకుంది శారద. వెంకట్ వెళ్ళిపోయాక శిరీష గురించి ఆలోచిస్తూ ఉండిపోయింది. తండ్రి గెజిటెడ్ ఆఫీసర్ కావటం, కాలేజీలో బ్యూటీ క్వీన్గా పేరు పొందటం, ఒక్కతే కూతురని తండ్రి బాగా గారాబం చేయటం శిరీషలో అహాన్ని పెంచాయి. ఎవ్వర్నీ లెక్కచేయని తత్వం ఆమెది. మాట పెళుసెక్కువ. అహంకారం వల్లే చదువులో వెనకబడింది. బీఎస్సీ బొటాబొటీ మార్కులతో పాస్ అయింది. తను పోరితే బీఈడీ చేసింది. ఇంతలో భర్త లంచం తీసుకుంటూ ఏసీబీ వాళ్లకు చిక్కాడు. అతని ఉద్యోగం పోయింది. ఆ షాక్తో అతనికి మతిస్థిమితం తప్పింది. వైద్యం చేయించినా మామూలు మనిషి కాలేకపోయాడు. రోజు ఓ యోగిలా అరుగు మీద కూర్చుని ఉంటాడు. భోజనానికి పిలిస్తే వచ్చి తింటాడు. కూతురు ఉద్యోగం చేస్తే ఆర్థికంగా కాస్త వెసులుబాటు ఉంటుందని తన ఆశ. కానీ శిరీష ఆ ప్రయత్నమే చేయడం లేదు. ఆలస్యంగా నిద్రలేవడం, టీవీలో సినిమాలు చూడటం, సాయంత్రాలు స్నేహితురాళ్ల ఇళ్లకు సినిమాలకు వెళ్లడం చేస్తూ రోజులు గడిపేస్తుంది. దాచుకున్న డబ్బులన్నీ ఖర్చయిపోయాయి. ఇకపై వెంకట్ ఇచ్చే అద్దెతోనే బతకవలసి వస్తుంది అనుకుంది. వెంటనే ఆమె ఆలోచనలు వెంకట్ మీదికి మళ్ళాయి. ఎంత మంచి అబ్బాయి వెంకట్. ఉదయాన్నే లేచి పూజ చేస్తాడు, వంట స్వయంగా చేసుకుంటాడు, కాలేజీకి వెళ్ళి పాఠాలు చెబుతాడు, సాయంత్రాలు ఉద్యోగాల కోసం పోటీ పరీక్షలు రాసేవాళ్లకు ట్యూషన్లు చెబుతాడు, రాత్రి చాలాసేపు వరకు చదువుకుంటూ ఉంటాడు. ఇతనికి అలసట విసుగు అనేవి ఉండవా అనిపిస్తుంది. అందరితో నవ్వుతూ మాట్లాడతాడు, ఎవ్వరినీ నొప్పించడు. భగవంతుడు ఆ చిన్న వంక కూడా పెట్టకుండా ఉండుంటే అల్లుడిగా చేసుకునేదాన్ని అనుకుంది. మళ్ళీ అది వంక అని భావిస్తే కదా ఇబ్బంది. ఏది ఏమైనా ఓసారి శిరీషతో అతని విషయం మాట్లాడాలి అనుకుంది. మరుసటి రోజు భోజనాలప్పుడు శిరీషతో తన మనసులోని మాటను చెప్పింది. అతను పార్ట్ టైం లెక్చరర్ అమ్మా, పర్మనెంట్ ఉద్యోగి కాదు. అయితేనే ఏదో ఒకరోజు పర్మనెంట్ అవుతుంది. పైగా అతను చదువుకున్నవాడు, తెలివితేటలు గలవాడు, తన కాళ్ళ మీద తాను నిలబడగలడు. నిలబడలేడమ్మా, తన రెండు కాళ్ల మీద అతన్ని నిఠారుగా నిలబడమను, నేను చేసుకుంటాను. నోరు తెరిచి ఆశ్చర్యంగా చూస్తుండిపోయింది శారద. తన కూతురు ఓ వ్యక్తి శారీరక లోపం గురించి అంత సంస్కారరహితంగా మాట్లాడుతుందని ఆమె ఊహించలేదు. ఆమె మనసు ఎంతో బాధపడింది. శిరీషకు చెప్పి లాభం లేదని ఊరుకుంది.
ప్రభుత్వం టీచర్ పోస్టులకు పరీక్షలు ప్రకటించింది. వెంకట్ ఆ పరీక్షలకు కోచింగ్ ఇస్తున్నాడు. నువ్వు వెళ్ళవచ్చుగా అంది శిరీషతో శారద ఓ రోజు. నేను నా ఫ్రెండ్స్తో కలిసి వేరే చోటుకు వెళ్తాను. ఆ వెళ్ళేదేదో వెంకట దగ్గరికే వెళ్ళొచ్చుగా, ఆటోల ఖర్చు ఉండదు, పైగా అతను మనకు ఫీజులో కన్సెషను ఇవ్వచ్చు. అతనిచ్చే కన్సెషను మనకు అవసరం లేదు. అవసరం ఉంది శిరీష. ఇంకో రెండు నెలలు గడిస్తే మనకు రోజులు గడవడం కష్టమవుతుంది. నువ్వే అర్థం చేసుకుంటావని ఇన్నాళ్ళు చెప్పలేదు. నువ్వు అర్జెంటుగా ఓ ఉద్యోగం తెచ్చుకోవాలి. అప్పుడే మనం రెండు పూట్లా తినగలం. శిరీష కాసేపు మౌనంగా ఉండిపోయింది. తర్వాత, నువ్వు అతనితో మాట్లాడు, అతను ఒప్పుకుంటే వెళ్తాను అంది. శారద వెంకటతో శిరీష విషయం చెప్పగానే, తప్పకుండా రమ్మనండి, ఆ బ్యాచ్ మొదలుపెట్టి వారం గడిచిపోయింది, అయినా పర్వాలేదు, తనకు జరిగిపోయిన పోర్షన్ కూడా చెబుతాను అన్నాడు వెంకట్. మరి నీ ఫీజు? ఉద్యోగం వచ్చాక ఫీజు సంగతి మాట్లాడదాం. అలా కాదు, మిగిలిన వాళ్ళు ఎంత ఇస్తున్నారు? నేను వాళ్లతో ఏమీ చెప్పలేదు. వాళ్లల్లో చాలామంది నిరుద్యోగులు, చిరుద్యోగులు ఉన్నారు. వాళ్లను పీడించి తీసుకుంటే నాకేం ఒరుగుతుంది? ఎటూ నేను దీనిపైనే ఆధారపడి బతకడం లేదు. ఉద్యోగం వచ్చాక వాళ్ళు ఎంత ఇస్తే అంత తీసుకుంటాను. ఆమె ఆశ్చర్యంగా వెంకట వైపు చూస్తూ ఉండిపోయింది. కొంతమంది లెక్చరర్లు గవర్నమెంట్ కాలేజీల్లో లీవు పెట్టి జీతాలు తీసుకుంటూ ప్రైవేట్ కాలేజీల్లో పాఠాలు చెబుతూ లక్షలు ఆర్జించటం ఆమెకు తెలుసు. వెంకట్ ఎటువంటి ఆదాయం ఆశించకుండా అంత శ్రమ తీసుకోవడం ఆమెను విస్మయపరిచింది. జీవించటానికే డబ్బు గాని డబ్బే జీవితం కాదనే సత్యం తెలిసిన వ్యక్తి అనుకుంది. శిరీష డిఎస్సి పరీక్ష పాస్ అయింది. ఇంటర్వ్యూలో కూడా సెలెక్ట్ అయింది. ఆమెతో పాటు వెంకట దగ్గర శిక్షణ తీసుకున్న మరో పదిహేడు మంది ఉద్యోగానికి ఎంపికయ్యారు. ఓ రోజు మేడ దిగి వస్తున్న శిరీషను చూసి ఆశ్చర్యపోయింది శారద. ఏమిటి లేక లేక ఈరోజు తమరు మేడపైకి వెళ్ళారు? నవ్వుతూ అడిగింది కూతుర్ని. డిఈఓ గారి అబ్బాయి వెంకట్ స్టూడెంట్ అట. ఆయనతో మాట్లాడి నాకు దగ్గరలో పోస్టింగ్ ఇప్పించమని వెంకట్తో చెప్పాను. ఏమన్నాడు? ఏమంటాడు? తప్పకుండా చెప్తానన్నాడు. స్నేహితుడంటే అవసరంలో సహాయపడేవాడే కదా అంది శిరీష నవ్వుతూ. అవును, అవసరంలో గుర్తొచ్చేవాళ్ళు కూడా స్నేహితులే. కానీ అవసరం వచ్చినప్పుడే స్నేహితుల్ని గుర్తుకు తెచ్చుకునేవాళ్ళు మంచి స్నేహితులు కారు. నీ సెటైర్ నాకు అర్థం కాలేదు.
నువ్వు ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యాక మళ్ళీ మేడెక్కలేదు. నువ్వు ఇంటర్వ్యూలో నెగ్గిన విషయం కూడా సుధీర్ చెబితేనే అతనికి తెలిసింది. నీ విజయం కోసం అంతగా శ్రమపడిన అతనికి ఆ శుభవార్త స్వయంగా చెప్పాలని నీకు అనిపించలేదా? నువ్వు చెప్పావు కదా అని ఊరుకున్నాను. ఇవన్నీ నీతో చెప్పుకునేడ్చాడా? విసుగ్గా అంది శిరీష. చెప్పుకోలేదు, చెప్పాడు. ఆ రోజు నేను ఊర్లో లేను. సాయంత్రం ఊరు నుంచి వచ్చాక అతనికి చెప్పాను. నువ్వు అతనికి విషయం చెప్పకపోయేసరికి నువ్వు సెలెక్ట్ కాలేదనుకుని కొంతసేపు బాధపడ్డాట. తర్వాత సుధీర్ ఫోన్ చేసి నువ్వు సెలెక్ట్ అయ్యావని చెబితే సంతోషించాట. నువ్వు చెప్పు, నీ పద్ధతి కాస్తైనా బాగుందా? శారద మాటలకు బదులు చెప్పకుండా విసురుగా వెళ్ళిపోయింది శిరీష. మనుషులు ఆరోగ్యం విలువ, స్నేహం విలువ వాటిని కోల్పోయేంతవరకు తెలుసుకోలేరంటారు. ఇది మాత్రం కోల్పోయినా తెలుసుకోలేదు అనుకుంది శారద. ఓ ఆదివారం వెంకట్ కోసం హరి అనే స్నేహితుడు వచ్చాడు. మేడ మీద పోర్షన్కు తాళం వేసి ఉండటంతో శారదను అడిగాడు. వెంకట్ ఎక్కడికి వెళుతున్నాడో నాకు చెప్పలేదు. ప్రతి ఆదివారం ఉదయం పూట మాకు కనిపించడు అంది శారద. ఓ, ఈరోజు ఆదివారం కదా, వికలాంగుల ఆశ్రమానికి వెళ్ళుంటాడు. నేను ఆ విషయం మర్చిపోయాను. నా పేరు హరిప్రసాదు, వెంకట్ ఫ్రెండ్ని. తిరుపతి నుంచి వచ్చాను. సాయంత్రం తనని కలుస్తానని వాడొస్తే చెప్పండి. ఎండనబడొచ్చారు, లోపలికి రండి, మంచినీళ్లు తాగి వెళుదురుగాని అంది శారద. అతను సోఫాలో కూర్చున్నాక మంచినీళ్లు అందించింది. వెంకట్ను తల్లిలా చూసుకునే శారదగారు మీరేనన్నమాట అన్నాడు హరి ఆమెతో. శారదను నేనే, ఇది నా కూతురు అంటూ శిరీషను చూపి ఏదో చెప్పబోతుంటే, శిరీష గారు జిల్లా పరిషత్ స్కూల్లో టీచర్, మా వెంకట శిష్యురాలు. బయట అరుగు మీద కూర్చున్నాయన యోగి శివానందం గారు, అవునా అన్నాడు హరి. శారద నవ్వుతూ, వెంకట మా వివరాలన్నీ మీకు చెప్పినట్టున్నాడు. అయినా అతనికి ఇల్లు ఉద్యోగం ఉంది కదా, ఆశ్రమానికి వెళ్లాల్సిన అవసరమేముంది? వారానికి ఒక్కరోజైనా మాతో గడపవచ్చు కదా అంది. మీరన్నట్టు వాడికి అవసరం లేదు. అక్కడి ఆశ్రమవాసులకు అతని అవసరం ఉంది. ప్రతి ఆదివారం వాళ్లతో గడిపి వారికి మానసిక ధైర్యాన్ని ఉల్లాసాన్ని ఇస్తాడు. మామూలు మనుషుల కన్నా తాము ఎందులోనూ తీసిపోమంటూ రుజువు చేయాలని ఉత్సాహపరుస్తాడు. తాను సాధించిన విజయాల గురించి చెప్పి వారికి స్ఫూర్తినిస్తాడు అన్నాడు హరి.
స్ఫూర్తినిచ్చేంత విజయాలు అతను ఏం సాధించాడని? వెటకారంగా అంది శిరీష. బీఎస్సీ మూడేళ్లు, ఎంఎస్సీ రెండేళ్లు కలిపి ఐదేళ్లు వరుసగా యూనివర్సిటీ ఫస్ట్ వచ్చి గోల్డ్ మెడల్స్ సాధించాడు. ఇది అచీవ్మెంట్ కాదా? వెంకట్ గోల్డ్ మెడల్స్ సాధించాడా? నాతో ఎప్పుడూ చెప్పనేలేదు అంది శారద. ఆమె ముఖంలో ఆశ్చర్యం, ఆనందం కనిపించాయి అతనికి. వాడు తన విజయాల గురించి చెప్పడు, కానీ తన తోటివాళ్లు సాధించిన విజయాల గురించి పొంగిపోతాడు. తనకు పరిచయమైన ప్రతి వ్యక్తి బాగుండాలని కోరుకునే మనసుది వెంకటిది. నిజానికి నేను వాడు వ్యవసాయ కూలీల కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళమే. అయితే వాడు శ్రద్ధగా చదువుకునేవాడు, నేను జులాయిగా తిరిగేవాణ్ణి. నన్ను సరిదిద్ది మంచి దారిలో పెట్టిన గురువు వాడు. నేను వాడు బ్యాంక్ పరీక్షలు రాశాం. ఇద్దరం పరీక్ష పాస్ అయ్యాం. ఇంటర్వ్యూలో నేను సెలెక్ట్ అయ్యాను, వాడు సెలెక్ట్ కాలేదు. అయినా వాడి ముఖంలో కానీ మాటల్లో కానీ రవ్వంత అసూయ కూడా నాకు కనపడలేదు. నాకంటే ఎక్కువగా వాడు ఆనందించాడు. అటువంటి మనుషుల్ని చాలా అరుదుగా చూస్తాం మనం. అతను ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాకపోవడం ఏమిటి? ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కోటా కింద అతనికి రిజర్వేషన్ ఉందిగా అడిగింది శిరీష. వాడు ఆ సదుపాయాన్ని ఎప్పుడూ వాడుకోలేదు, వాడుకోవటం ఇష్టం లేదు కూడా. మామూలు మనుషుల కన్నా తను ఏ విధంగానూ తక్కువ కాదని నిరూపించుకోవాలనే తపన కలిగినవాడు వెంకట్. స్కూల్లో చదువుతున్నప్పుడు ఫస్ట్ ర్యాంకు ఎప్పుడూ వాడికే వస్తుందని ఈర్ష్యతో క్లాస్మేట్స్ అతన్ని మరే విధంగానూ తప్పుపట్టలేక కుంటివాడు అని వెక్కిరించేవాళ్ళు. వెంకట్టు బాధతో ఏడ్చేవాడు. అతన్ని అభిమానించే టీచర్లు సైతం అతని ఐడెంటిటీ కోసం పోలియో కాలుతో నడుస్తాడే ఆ అబ్బాయి అని తోటివాళ్లతో చెప్పేవాళ్ళు. ఆ విషయం తెలిసి నాకు వెంకట్ అని పేరుంది కదా, పోలియో ప్రస్తావన ఎందుకు చేయాలి అని వాపోయేవాడు. క్రమంగా ఆ బాధను కసిగా మార్చుకున్నాడు. ఆ కసితోనే గోల్డ్ మెడల్స్ సాధించాడు. అన్ని గోల్డ్ మెడల్స్ సాధించిన వాడు పార్ట్ టైం లెక్చరర్ ఉద్యోగం చేయటం ఏంటి అంది శారద. చదువు పూర్తయినా తండ్రి సంపాదన మీద ఆధారపడటం ఇష్టం లేక ఈ ఉద్యోగంలో చేరాడు. అయితే వాడి ఆలోచనలు వేరు, వాడి ధ్యేయం వేరు. అంతటి బలవంతులైన పాండవులు కూడా విరాటరాజు కొలువులో ఉద్యోగానికి చేరారు. వెంకట్ కూడా అంతే. సమయం వస్తే ఓ భీముడిగా, ఓ అర్జునుడిగా తనను తాను నిరూపించుకుంటాడు అన్నాడు హరి. ఆరు నెలల తర్వాత హరి అన్న మాటలు నిజమయ్యాయి.
వెంకట్ ఐఏఎస్ పాస్ అయ్యాడు. శిరీషకు నమ్మబుద్ధి వేయడం లేదు. తక్కువ ఖరీదు దుస్తులు ధరించి పాత మోపెడుపై వెళ్లే వెంకట్ ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసరు, కాబోయే కలెక్టర్ అనుకుంది. శారదకు ఆశ్చర్యంగా ఉంది. ఐఏఎస్ పాస్ అయినా వెంకట్లో కాస్త కూడా అహం కనిపించడం లేదు. అదే నమ్రత, అదే చిరునవ్వు. నిండుకుండ తొణకదు అని ఇలాంటి వారిని చూసే అన్నారేమో. అసలు ఈ అబ్బాయి తన ఇంట్లో చేరినప్పటి నుంచి తనను తరచుగా ఆశ్చర్యానికి గురి చేస్తూనే ఉన్నాడు అనుకుంది శారద. వెంకట్టు ఊర్లో ఓ హీరో అయిపోయాడు. ఇంటి దగ్గర ఆత్మీయుల సందడి పెరిగింది. పత్రికా విలేకరుల హడావిడి మొదలైంది. అతని ప్రమేయం లేకుండానే అతని ఫోటోతో హోర్డింగులు వెలిశాయి. స్కూలు, కాలేజీ యాజమాన్యాలు తమ విద్యార్థులకు స్ఫూర్తినివ్వమని ఆహ్వానింపసాగాయి. అతని తల్లిదండ్రులొచ్చి నాలుగు రోజులుండి కొడుకు ఆనందాన్ని పంచుకుని వెళ్ళారు. క్రమంగా శిరీషకు వెంకట పట్ల ఆసక్తి పెరగసాగింది. అది అతను ఐఏఎస్ అయినందువల్ల కావచ్చు, లేదా ఊర్లో అతనికి ఏర్పడ్డ ఫాలోయింగ్ వల్ల కూడా కావచ్చు. ఆమెకు తల్లి ఇదివరలో చేసిన పెళ్లి ప్రపోజల్ గుర్తొచ్చింది. ఓసారి వెంకటతో మాట్లాడి తన పట్ల అతని అభిప్రాయం కనుక్కోవాలి అనుకుంది. అయితే వెంకటతో ఏకాంతంగా మాట్లాడే అవకాశం ఆమెకు చాలా రోజుల దాకా దొరకలేదు. ఆ రోజు సాయంత్రం మేడ మీద సందడి లేకపోవటం గమనించి వేగంగా మెట్లెక్కి అతని ఇంట్లోకి నడిచింది. వెంకట్టు ఓ అమ్మాయితో మాట్లాడుతున్నాడు. ఆమె గొప్ప అందగత్తె కాదు గాని చూడటానికి చక్కగా ఉంది. శిరీషను చూసిన వెంకట్టు రండి కూర్చోండి అంటూ ఆహ్వానించాడు. తర్వాత ఈవిడ శ్రావణి, నా కాబోయే భార్య అంటూ ఆ అమ్మాయిని శిరీషకు పరిచయం చేశాడు. ఆ అమ్మాయి నవ్వుతూ రెండు చేతులు జోడించింది. శిరీష ముఖం మ్లానమైంది. బలవంతంగా ముఖంపై నవ్వు తెచ్చుకుంటూ ప్రతి నమస్కారం చేసింది. ఆమెకు శ్రావణిపై రవ్వంత అసూయ కలిగింది. తర్వాత మీరు ఐఏఎస్ పాస్ అయ్యారా అని శ్రావణిని అడిగింది. ఆమె బదులివ్వకముందే వెంకట్ అందుకుని, లేదు, తను బీఎస్సీ పాస్ అయింది, వికలాంగుల ఆశ్రమంలో పనిచేస్తుంది అన్నాడు. మీరు వికలాంగుల ఆశ్రమానికి వికలాంగుల కోసం వెళ్తున్నారనుకున్నాను అంది శిరీష వెటకారంగా. వెంకట్ నవ్వుతూ, నేను నిజంగా వికలాంగుల కోసమే ఆశ్రమానికి వెళ్తాను అన్నాడు. తర్వాత శ్రావణితో, ఇక మీరు బయలుదేరండి, ఇప్పటికే ఆలస్యమైంది అన్నాడు. ఆమె శిరీష వైపు వెళ్తున్నానన్నట్టు చూసి వెళ్ళిపోయింది.
మీ కాబోయే శ్రీమతికి తను కలెక్టర్ భార్య కాబోతున్నానని గర్వంలా ఉంది. పెదవి విప్పి నాతో ఒక్క మాట కూడా మాట్లాడలేదు అంది శిరీష నిష్ఠూరంగా. ఆమె పెదవి విప్పగలదు, కానీ మాట్లాడలేదు. షాక్ తిన్నట్టు చూస్తుండిపోయింది శిరీష. నేను తన గొంతునవుతాను, తను నన్ను ముందుకు నడిపిస్తుంది అన్నాడు వెంకట్. అతను ఎంతో ఎత్తుకు ఎదిగిపోయినట్టు, తాను అతని ముందు అన్ని విషయాల్లో చిన్నగా కనిపిస్తున్నట్టు అనిపించింది ఆమెకు. తన ఆశయాలను ఆదర్శాలను చేతలలో చూపిన అతన్ని మనస్ఫూర్తిగా అభినందించాలనిపించింది. లేచి నిలబడి కంగ్రాచ్యులేషన్స్ అంటూ చేయి అందించింది. అతను ఆమె చేతిని ఆప్యాయంగా నొక్కి వదిలాడు. వెంకట్ ఇల్లు ఖాళీ చేసి వెళ్తుంటే శారదకు ఏడుపొచ్చింది. శివానందం శారదల పాదాలకు నమస్కారం చేశాడు వెంకట్. అతని స్నేహితులు స్టేషన్కు వెళ్ళడానికి కారు తీసుకొచ్చారు. వెంకట్ కారు వైపు నడిచి వెళ్తుంటే శిరీష అతన్నే చూస్తూ ఉండిపోయింది. ఇప్పుడు అతను ఓ వైపుకు వంగి నడుస్తున్నట్టు ఆమెకు అనిపించలేదు. ఎంతో హోందాగా నడుస్తున్నట్టు అనిపించింది. విన్నారు కదండి స్వాతి ముత్యం. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదూ. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రచయిత చంద్రశేఖర్ గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి మంచి మంచి కథల కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.